హలో, ఇక్కడ ఎవరిది పుట్టినరోజు చెప్పుకోండి చూద్దాం. నాకు తెలుసు మీరు ఖచ్చితంగా గుర్తుపట్టగలరు. ఇక్కడ ఎవరు రెడీ అయ్యారు మంచిగా, వాళ్ళదే పుట్టినరోజు అన్నట్టు. మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది ఎవరు పుట్టినరోజు అని. గెస్ చేయండి. హలో, హాయ్ అందరికీ, welcome to my channel Sukanya Kranthi memories. ఈరోజు మా చిన్నక్క కూతురిది పుట్టినరోజు. చిన్నక్క చిన్న కూతురు పుట్టినరోజు అని చెప్పాలన్నట్టు, ఎందుకంటే అదే చిన్నది. దాని తర్వాత మా లిక్కి పాప. నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో నాతో పాటు అక్క పిల్లలు కూడా వచ్చేసిళ్ళు అన్నట్టు. కానీ ఈరోజు దాని పుట్టినరోజు. సరే చేయొద్దులే, ఎందుకు నాకు బాగాలేదు కదా అని అనుకుంటే, చిన్న పాప కదా చేయకపోతే బాధపడుతుందని ఏదో సింపుల్గా ఉన్నంతలో ఉన్నంత కొద్దిలో కొద్దిగా అన్నట్టు చేసేసాను అన్నట్టు. చిన్న కేక్ తెచ్చి చిన్నగా సెలబ్రేట్ చేశాను. ఎంత చిన్నగా అంటే చాలా సింపుల్గా. ఆ రోజు మా అమ్మ మా నాన్న కూడా ఇంటి దగ్గరనే ఉన్నారు. ప్రతిరోజు పొలం పనికి వెళ్తూనే ఉంటారు. నేనే ఈరోజు అమ్మ ఉండవా ప్లీజ్ అమ్మ అని రిక్వెస్ట్ చేశాను. మా నాన్న బావి దగ్గరికి వెళ్ళాడు, కానీ మళ్ళీ మనవరాలకి కేక్ తేవాలి కదా, అందుకే మళ్ళీ కేక్ కోసమని ఇంటికి వచ్చాడు అన్నట్టు. ఇక్కడ అస్సలు క్యాండిల్ అంటుకోలేదు. మా నాన్న హెల్ప్ చేశాక చక్కగా అంటుకుంది. చూసారా వాళ్ళ సంతోషం. మా లిక్కి కూడా భలే ఎక్స్ప్రెషన్ ఇస్తుంది, అర్రే భలే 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 అని. ఇక్కడ మా మిన్నిగాడు మిస్ అయ్యాడు, ఎటుపోయాడా అనుకుంటున్నారా? వాళ్ళ మమ్మీ ఫోన్ చేసింది, చెల్లి బర్త్డే మంచిగా సెలబ్రేట్ చేస్తున్నావా లేదా అని కనుక్కోవడానికి. కాకపోతే అది కొంచెం ఎమోషన్ అయింది, మా మమ్మీ లేదే అని. కానీ మా అమ్మ ఊరుకుంటుందా, నేనున్నా కదా అని ఏదో చిన్నగా అలా సముదాయించింది. అబ్బా ఈ బెలూన్లు ఒకటి ఎన్నిసార్లు పెట్టినా అస్సలు ఉండట్లేదు. సరే ఇంట్లో డెకరేట్ చేసి చేద్దాం అనుకున్నాను, కానీ ఇంట్లో పవర్ లేదు, ఫుల్ చీకటి ఉంది. అందుకే బయట చిన్న వెరండాలో కూర్చొని చేపించానంట. అబ్బా మళ్ళీ ఎక్కి చూసారా, కేక్ అంతా నాకే అన్నట్టు భలే ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. అసలు పిల్లలు ఏంటో చిన్న కేక్ తెచ్చి చేసినా వాళ్ళ సంతోషం పైకి వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇప్పుడు మా అక్క కూతురు ఫేస్లో చూసి ఇలా ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయో, ఆనందంతో తన మనసు గంతులేస్తుంది. దానికి తోడు లిక్కి దొంగలు దొంగలు ఊరు వంచుకున్నట్టు ఈ కేక్ నాకు, ఈ కేక్ ముక్క నీకు అని మాట్లాడుకుంటున్నారు. అక్కకు పెట్టమ్మా అంటే పెట్టింది. ఇప్పుడు చూడులి మా లిక్కి కొంచెం తినమంటే లేదు లేదు మొత్తం నాకే అన్నట్టు బుక్కల బుక్కలు తినేస్తుంది. చూసి ఇలా అందరూ షాక్ అయిపోయిళ్ళు, వామ్మో ఇంత కేకు తినేసింది ఏంటి ఇది అనేసి. ఆ తర్వాత నేను అమ్మ వాళ్ళతోని పెట్టించాను. ఆ తర్వాత నేను పెట్టించాను. ఇక్కడ చూసిల్లా ఎవ్వరు మా అక్క కూతురికి కేకే పుయ్యలేదు. నేను ఊరుకుంటానా, నేను పూద్దాం ఆగు అని అనుకుంటున్నాను. మా మమ్మీ ఫోటో తీస్తున్నారేమోనని ఫుల్ సార్లు అలాగే స్టాచ్యూ లెక్క ఉండిపోయింది. కానీ పాపం తనకు తెలీదు మేము ఫోటో కాదు తీసేది, వీడియో తీస్తున్నాము అనేసి. ఇక మా మమ్మీ హ్యాపీ బర్త్డే అనమ్మ అని ఎంత క్యూట్గా చెప్పిందో. ఆ తర్వాత తాతయ్య వంతు, తాతయ్య వచ్చేసిండు, హ్యాపీ బర్త్డే చెప్పేసిండు. తాతయ్య కేక్ పెడితే తల కొట్టుకున్నావు ఎందుకురా నాన్న అని నేను అడిగాను అనుకోండి. ఆ తర్వాత అమ్మమ్మకు కేక్ తినిపిస్తుంటే నేనే అన్నాను, హ్యాపీ బర్త్డే అమ్మమ్మ అని చెప్పురా అంటే పిల్లలు ఇద్దరు మస్తు షాక్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళ బర్త్డేస్ ఎప్పుడూ సెలబ్రేట్ చేయలేదు. నాకే ఉంది ఎప్పుడన్నా ఒక్కసారి అట్లా సెలబ్రేట్ చేయాలని. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ప్లాన్ చేస్తాను వీళ్ళకి. నాకు అసలు అస్సలు బాగాలేదండి. వింటర్ వచ్చిందంటే చాలు 2 స్వెటర్లు వేసుకొని కూర్చోబుద్ధి అవుతుంది. కానీ 2 స్వెటర్లు కూడా వేసుకోలేదనుకోండి, ఇప్పుడు మరీ వీడియోలో స్వెటర్లు వేసుకొని ఉంటే బాగోదు కదా, అందుకనేసి ఇప్పుడు నా వంతు వచ్చేసింది. సో నేను పెడతానని వచ్చేసాను. అమ్మ పక్కకు జరిగింది. హ్యాపీ బర్త్డే నాన్నలు అని చెప్పి మంచిగా కేక్ బొట్లు పెట్టేసింది అన్నట్టు. ఇక్కడొకటి అక్కడొకటి అని పెడుతుంటే ఓ అని అంటుంది. మళ్ళీ ఇక్కిగాడు చూసి ఇలా కుమ్ముతానే ఉన్నాడు కేకు, మామూలు కుమ్ముడు కాదు అసలు. ఆ తర్వాత ఇప్పుడు మిన్ను వంతు, మిన్ను వంతు టైంలో మిన్ను పెడుతుంటే హనమ్మ ఎక్స్ప్రెషన్ అంత ఇంత కాదు. ఏ నీకు కేక్ పెట్టను, నువ్వే నాకు చాలా పెట్టాలని గొడవ అక్కడ కూడా వీళ్ళది. ఎంతైనా పిల్లలు మామూలుగా గొడవలు పెట్టుకోరండి. చిన్నప్పుడు మేము కూడా అంతే, ఒక్క పట్టాన ఒక దగ్గర ఉండకపోయేది. మా పెద్దక్కేమో నన్ను ఎప్పుడు కొడదామని కట్టె పట్టుకొనే ఉండేది, నేను ఎప్పుడు బయటనే ఉండేది, అది ఎక్కడ నన్ను కొడుతుందని. ఇక్కడ చూసి ఇలా మా నాన్న చిన్న పిల్లాడు లెక్క బెలూన్ ఊదుతుండు, మంచిగా అనిపించింది. అండ్ ఇంకొకటి మీకు చెప్పలేదు కదా, మా నాన్న ఒక బర్త్డే సాంగ్ని నేర్చుకున్నాడు. ఎవరి పుట్టినరోజైనా ఇంక్లూడింగ్ నాదైనా మా ఆయనదైనా మా నాన్నతో బర్త్డే సాంగ్ పాడిపించుకునే అలవాటు అన్నట్టు మాకు. సో వినేసేయండి మీరు.
అందరి ఆశీస్సులతో చిన్న నీవు ఆయువును పెంచుకో కన్నా, ఆయువును పెంచుకో కన్నా. బ్రహ్మను పూజించు బతుకే మార్చుకోవు, శివుణ్ణి పూజించు చింతలిక ఉండవు.
అరే చూడరా,
పాడని పాడదాం భగవంతుని దీవనం, హ్యాపీ బర్త్డేని పాడదాం భగవంతుని దీవనం.
ఇక్కడ చూసి మా అమ్మ మా నాన్న పాట పాడుతుంటే కంటిన్యూస్గా చప్పట్లు కొడతానే ఉంది. ఎంతైనా హస్బెండ్ హస్బెండే కదా ఎవరికైనా. వాళ్ళ ఆయన పాట పాడుతుంటే మా అమ్మ సంతోషం చాలా ఉంది, కానీ బయటకు అస్సలు కనిపించనీయట్లేదు. మా నాన్న చూసారా ఎంత డెడికేటెడ్గా పాడుతున్నాడో, మంచిగా అనిపిస్తుంది. చాలాసార్లు అనిపించింది మా నాన్న చిన్నతనం నుంచి స్టార్ట్ చేస్తే మంచి సింగర్ అవ్వేమో, మా ఇంట్లో కూడా ఒక సింగర్ ఉన్నాడు అని చెప్పుకునేదాన్నేమో నేను అని అనిపించింది. ఇక్కడ చూసి ఇలా వీళ్ళిద్దరూ మంచిగా ఉన్నారు. మా మమ్మీ కూడా కేక్ పూస్తా అంటే మా నాన్న అంటుండు, ఏ కేక్ పూయకే, ఆ పూసిందంతా తీసుకొని నోట్లో పెట్టుకుంటుంది అది అని అంటున్నాడు. నా లిక్కి తల్లి చూసి ఇలా పాపం ఫుల్ జలుబు చేసింది, అయినా ఇప్పుడు కేక్ లాగించేస్తుంది. ఇంకా తన చూపు కేక్ దగ్గర నుంచి మళ్ళదే మనిషికి ఎంత కేక్ కావాలనే ఏమో, ఎంత తిన్నా సరిపోదు ఈ పిల్లలకి. మళ్ళీ అదేంటి బ్రెడ్ వద్దంట, ఓన్లీ క్రీమ్ అనంట. అది చూసారా, నన్ను కూడా అడిగింది, అమ్మ కేకు కావాలి. మళ్ళీ అడిగేటప్పుడు ఎంత క్యూట్ అడుగుతుందో, మళ్ళీ మనం వద్దు అని చెప్పినట్టు. ఇక్కడ మా ఇంటి పక్క పిల్లలు కూడా ఉన్నారు. సో మా మిన్ను వాళ్ళకి కట్ చేసి నాన్న అంటే సరే కట్ చేస్తానని కట్ చేసింది. నేనేం చేశాను, పాపతో ఇయ్యమను, బర్త్డే గర్ల్తో ఇయ్యమను అని అంటే ఇక్కడ చూడండి చిన్న పాప వస్తుంది. ఆ చిన్న పాప మా లిక్కి కంటే ఒక 2 మంత్స్ పెద్దది అంతే. ఈ అమ్మాయి చూడండి హ్యాపీ బర్త్డే అక్క అని చెప్పి ఆ తర్వాత హనక్కకి తినిపించిన తర్వాత మా లిక్కి కూడా తినిపిస్తుంది. ఆ తర్వాత తను కూడా అలానే తింటుంది. మేమందరం ఆశ్చర్యపోయాం అసలు. తర్వాత పెద్ద పాప వంతు, వాళ్ళిద్దరు కూడా ఆడపిల్లలే అన్నట్టు. Thank you for watching. Please like, share and subscribe.